విజయవాడ నగరాన్ని బుడమేరు ముంచెత్తడంతో సీఎం chandrababu అధికారులను పరుగులు పెట్టిస్తున్న సమయంలో కొందరు అధికారుల తీరు ఇప్పుడు సీఎంకు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. వరద సహాయక చర్యలపై మంత్రులు, వివిధ శాఖల ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి తాజాగా సమీక్షా సమావేశం నిర్వహించారు. అనుకున్న స్థాయిలో ఆహారం తెప్పించగలిగినా పంపిణీ విషయంలో జాప్యంపై సమావేశంలో చర్చ జరిగింది. బుడమేరు ముంపు ప్రాంతంలో డ్యూటీలో ఉన్న కొందరు ఉన్నతాధికారుల కారణంగా పంపిణీలో జాప్యమని ఓ మంత్రి chandrababu దృష్టికి తీసుకువెళ్లారు. జగన్ భక్త అధికారులుగా ముద్రపడి నాడు వైసీపీకి అంటకాగిన అధికారులు డ్యూటీలో ఉన్న చోట సమస్య తీవ్రంగా ఉందని, పంపిణీ సక్రమంగా వేగంగా జరగకుండా ఉద్దేశపూర్వకంగా ఆయా అధికారులు వ్యవహరిస్తున్నారన్న విషయం గుర్తించామని chandrababuకు తెలిపారు. అలాగే క్షేత్రస్థాయి పర్యటనలో స్వయంగా తన పరిశీలనకు వచ్చిన అంశాలను రాసుకుని వచ్చి సీఎంకు మంత్రి ఇచ్చారు. వీఆర్లో ఉండి వరద బాధిత ప్రాంతాల్లో డ్యూటీకి డీఎస్పీ నుంచి డీఐజీ స్థాయి అధికారులు వచ్చారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో ఆయా అధికారులు సహాయక చర్యలను నిర్లక్ష్యం చేస్తున్నారని, ఆటంకాలు కలిగిస్తున్నారని chandrababu ఆగ్రహం వ్యక్తం చేశారు. వివిధ వ్యవహారాల్లో ఆరోపణలు ఎదుర్కొని ప్రస్తుతం వీఆర్లో ఉన్న కొల్లి రఘురామిరెడ్డి, విజయరావు, రఘువీరారెడ్డి, శ్రీకాంత్, సత్యానంద్, గోపాలకృష్ణ వంటి అధికారులకు అక్కడ డ్యూటీలు వేశారు. మంత్రి చెప్పిన సమాచారాన్ని తీవ్రంగా తీసుకున్న సీఎం ఆయా అధికారులు డ్యూటీలో ఉన్న ప్రాంతంలో పంపిణీకి ఆలస్యంపై నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. వీఆర్లో ఉన్న అధికారులకు బందోబస్తులో భాగంగా అక్కడ డ్యూటీలు వేశామని అధికారులు తెలపగా, పనిచేయడం ఇష్టం లేకపోతే ఉద్యోగాలు వదిలేసి ఇంటికి వెళ్లాలని, ప్రజలు బాధల్లో ఉన్న సమయంలో ఇలాంటి పోకడలను సహించేది లేదని అసహనం వ్యక్తం చేశారు.